హాయ్ అండి, నమస్తే, welcome to ideas Khazana. పిల్లలవి school uniforms tight అయినా కలర్ చేంజ్ అయినా మనం మార్చేస్తూ ఉంటాం. అలాగే స్కూల్ వాళ్ళు కూడా ఒక్కొక్కసారి చేంజ్ చేస్తూ ఉంటారు కదండి. అలాంటప్పుడు ఈ యూనిఫామ్స్ తోటి చక్కగా మనం మంచిగా reuse చేసుకునే ideas ని షేర్ చేస్తున్నానండి. వీడియోలోని ideas మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఐడియా నెంబర్ వన్, అమ్మాయిల డ్రెస్సుల్లోంచి పైన టాప్ తీసుకున్నానండి. ఈ టాప్లోంచి ఒక లేయర్ తీసుకుంటే మనకి సరిపోతుంది. అంటే క్లాత్ అనేది వేస్ట్ కాకుండా ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఒక లేయర్ అనేది తీసుకుని మెజర్మెంట్ టేప్ తీసుకుంటున్నానండి. దీంట్లోంచి థర్టీన్ ఇంచెస్ వరకు మార్కింగ్ అనేది పెట్టుకుంటున్నాను. తర్వాత మరొక వైపున ఏంటంటే ట్వెల్వ్ ఇంచెస్ వరకు మార్కింగ్ అనేది పెట్టుకుంటున్నాను. ఇలా పొడవు వెడల్పు తీసుకున్న తర్వాత ఈ పీస్ అనేది కట్ చేసేసుకోవాలి. సేమ్ ఇదే మెజర్మెంట్ తోటి నేను బ్యాక్ సైడ్ పార్ట్ నుంచి, అంటే కట్ చేసుకున్న పార్ట్లోంచే మరొక పీస్ అనేది కట్ చేసుకుంటున్నానండి. మనకి ఫ్రంట్ సైడ్ పార్ట్ అనేది అలా ఉంటుంది. దాన్ని పక్కన పెట్టుకుని ఈ బ్యాక్ సైడ్ పార్ట్లోంచి రెండు పీసులని కట్ చేసుకుంటున్నాను. మెజరింగ్ టేప్ తోటి త్రీ ఇంచెస్ వరకు మార్కింగ్ అనేది పెట్టుకుని స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇలా రెండు పీసులకి ఇదే విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ పీసెస్ ఎంతైతే ఉన్నాయో అంత రైస్ బ్యాగ్స్ని కూడా కట్ చేసుకుంటున్నాను. రైస్ బ్యాగ్స్ వేసుకుంటే ఏంటంటే స్ట్రాంగ్గా మనకి స్టిఫ్గా ఉంటుంది, ఫినిషింగ్ అనేది కూడా బాగుంటుందన్నమాట. ఈ రెండిటి మధ్యలో ఈ రైస్ బ్యాగ్ని పెట్టుకుని చుట్టూరు కూడా కుట్టేసుకోవాలి. రెండింటికి కూడా ఇదే విధంగా కుట్టుకున్న తర్వాత జిప్ ఒకటి తీసుకోవాలి. ఈ జిప్కి ఏంటంటే చివరి భాగంలో యూనిఫామ్ క్లాత్ తోటి ఈ విధంగా కుట్టుకుని రెడీ చేసుకోవాలి. తర్వాత ఈ జిప్ని రెండిట్లకి మధ్యలో వీడియోలో చూపించినట్లుగా జాయింట్ చేసేసుకుంటే సరిపోతుంది. ముందుగా పైన వైపు పీస్ని ఈ విధంగా జిప్ లోపలకు ఉండేటట్లుగా పెట్టుకుని పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి. తర్వాత రెండవ పీస్కి జిప్పు పైనుంచి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నట్లయితే లోపలికి ఈ విధంగా మనకి చక్కగా నీట్గా ఫినిషింగ్ అనేది బాగుంటుందన్నమాట. ఇలా రెడీ చేసుకున్న తర్వాత స్ట్రైట్గా ఉండే స్ట్రిప్స్ని రెండిట్లని తీసుకున్నానండి. పాత బ్యాగ్స్కి ఉంటాయి కదా, అవి తీసుకున్నాను అనమాట. లేదంటే క్లాత్ తోటైనా ఈ విధంగా ఒకటి రెడీ చేసుకుని దాన్ని కూడా అటాచ్ చేసుకోవచ్చు. చివరి భాగాల్లో ఒక three inches three and half inches అనేది వదులుకుని తర్వాత ఈ స్ట్రిప్స్ని పెట్టుకుని జిప్పు వరకు మనకి కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. తర్వాత ఈ స్ట్రిప్స్ని లోపలికి పెట్టేసుకుని మధ్యలోకి మడత పెట్టి అంచులు రెండిటిని కూడా జాయింట్ చేసేసుకోవాలి. తర్వాత రెండు వైపులు కూడా ఓపెన్స్ ఉన్నాయి కదండి. ఈ ఓపెన్స్ ఏంటంటే క్లోజ్ చేసుకోవడం కోసం రౌండ్గా వీటికి సరిపడా పీసెస్ని కట్ చేసుకోవాలి. వీటి మధ్యలో కూడా రైస్ బ్యాగ్ పీసెస్ని పెట్టుకుని కుట్టుకున్నట్లయితే స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఇలా రెడీ చేసుకున్న వీటిని ఒకదాన్ని తీసుకుని ఓపెన్ ఉన్న ప్లేస్లో జాయింట్ చేసుకోవాలి.
జాయిన్ చేసుకోవడం కొంచెం ఇబ్బందిగా అనిపిస్తే ముందుగా పిన్స్ పెట్టేసుకుని జాయిన్ చేసుకున్నట్లయితే ఈజీగా అయిపోతుంది. రెండు వైపులు కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. తర్వాత దీన్ని కుట్లు అనేవి లోపలికి వెళ్ళిపోయేటట్లుగా రివర్స్ చేసేసుకుంటే సరిపోతుంది. అలాగే స్ట్రిప్స్ రెండు ఓపెన్ ఉన్నాయి కదండి, వాటిని జాయిన్ చేసేసుకున్నాను అనమాట. చూసారు కదా, చక్కగా ఒక బాటిల్ బ్యాగ్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. స్కూల్కి వెళ్ళే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ఐటమ్ అండి. చక్కగా మనకి బాటిల్ అనేది ఎక్కడికైనా తీసుకువెళ్ళేటప్పుడు చేత్తో పట్టుకొని మనం తిరగాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలాంటి బ్యాగ్ ఒకటి రెడీ చేసి పెట్టుకున్నామంటే హ్యాండ్కి వేసుకుని ఈజీగా క్యారీ చేయొచ్చు. అలాగే స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. రైస్ బ్యాగ్ వేసి కుట్టాం కాబట్టి లోపల కొంచెం వాటర్ వెళ్ళినా కూడా మన డ్రెస్సెస్ అయితే పాడవకుండా ఉంటాయన్నమాట. ఐడియా నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. టిప్ నెంబర్ టూ, యూనిఫామ్ ప్యాంట్ని తీసుకున్నానండి. ఈ పైన కుట్లు ఉన్నాయి కదండి కుచ్చుల దగ్గర, అక్కడ కట్ చేసుకుంటున్నాను అనమాట. క్లాత్ అనేది ఓపెన్ అవుతుంది కదా, దీంట్లోంచి ఒక కాలు భాగాన్ని తీసుకుని నేను మార్కింగ్ అనేది పెట్టుకుంటానండి. దీనికి మెజర్మెంట్ ఏమీ అవసరం లేదు, మనకి ఎంత సైజ్ కావాలంటే అంత సైజు మార్కింగ్ అనేది పెట్టుకుని స్ట్రైట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇది అన్ఈవెన్గా ఉంది కదండి, స్ట్రైట్గా ఉండేటట్లుగా కింద నుంచి పైన వరకు ఒక కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. ముందుగా స్ట్రైట్గా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత కట్ చేసుకోవాలండి. అప్పుడే మనకి హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా వస్తుంది. ఈ చివరన ఒక కుట్టు వేసుకున్న తర్వాత దీన్ని కుట్లు లోపలికి వెళ్ళిపోయేటట్లుగా రివర్స్ చేసేసుకోవాలి. సమానంగా అడ్జస్ట్ చేసుకుని మార్కర్ తీసుకుని నేను వీడియోలో చూపించినట్లుగా మార్కింగ్ అనేది పెట్టుకుంటున్నానండి. షేప్ అనేది ఇలా వి షేప్ వచ్చేటట్లుగా పెట్టుకుంటున్నాను. స్ట్రైట్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఈ షేప్ అయితే మనకి చూడటానికి నీట్గా ఉంటుంది. ఇలా ఒక పైన వైపు పెట్టుకున్న తర్వాత మిడిల్లో కూడా ఇదే విధంగా షేప్ వచ్చేటట్లుగా మార్కింగ్ అనేది పెట్టుకుంటున్నాను. తర్వాత మనకి ఏంటంటే ఇది డబల్ లేయర్ ఉంది కదండి, డబల్ లేయర్లో కట్ చేసుకోకుండా పైన లేయర్ మాత్రమే కటింగ్ అయ్యేటట్లుగా కట్ చేసుకోవాలి. ఇది ఏంటంటే ఎవరైనా కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు, అంత సులువైన పద్ధతిలో చూపిస్తున్నానండి. మనకి ఒక మంచి ఐటెం అనేది రెడీ అవుతుంది, ఉపయోగపడుతుంది కూడాను. చూసారు కదండి, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇది ఈ పీస్ ఏంటంటే లోపలికి కొద్దిగా మడుచుకుని స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. అలా వేసుకున్నట్లయితే అక్కడ మనకి అది క్లోజ్ అయిపోతుంది అనమాట. అలాగే పైన వైపు కూడా మనకి మడత పెట్టుకుని కుట్టుకున్నట్లయితే ఫినిషింగ్ అనేది బాగుంటుంది. కిందన పట్టీ వైపు ఉంది కదండి, అక్కడ కూడా క్లోజ్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా రెడీ అయిపోతుంది కదండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనకి ఇంకొంచెం ఫినిషింగ్ అనేది అందంగా ఉండడం కోసం ఇంట్లో లేస్ ఏదైనా ఉంటే దానిని అటాచ్ చేసుకున్నట్లయితే బాగుంటుందన్నమాట. నేను ఈ లేస్ని చుట్టూరు కూడా వేసుకున్నానండి. ఒకవేళ ఇలాంటి లేస్ లేకపోతే కాంట్రాస్ట్ కలర్ క్లాత్ అయినా కూడా మనం చక్కగా వేసుకున్నట్లయితే చూడటానికి అందంగా ఉంటుంది.
ఇది స్టిఫ్గా స్టేబుల్గా ఉండడం కోసం పిల్లల బుక్స్ అట్టలు ఉంటాయి కదండి, అవి స్ట్రాంగ్గా ఉంటాయి కదా, దాన్ని తీసుకుంటున్నాను అనమాట. ఈ అట్టని ఈ క్లాత్కి అడుగు వైపున పెట్టుకుని పిన్స్ వేసుకోవచ్చు, లేదంటే గమ్ము పెట్టుకుని అతికించుకోవచ్చు, లేదంటే ఒక కుట్టు కూడా వేసేసుకున్నా సరిపోతుంది. ఇది హ్యాంగ్ చేసుకోవడం కోసం ఇదే క్లాత్ తోటి చిన్న పట్టీలా కుట్టుకుని కుట్టుకున్నానండి. లేదంటే ఉలిన్ థ్రెడ్ అలాంటివైనా కూడా అటాచ్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, చాలా సింపుల్గా ఒక మంచి ఆర్గనైజర్ అనేది రెడీ అయిపోయింది. ఇది ఎక్కడైనా హ్యాంగ్ చేసుకుని మనకు కావాల్సిన ఐటమ్స్ ఏవైనా కూడా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. వెడ్డింగ్ కార్డ్స్ కానీ, బ్యాంక్ బుక్స్ కానీ, హాస్పిటల్ బిల్స్, ఫైల్స్ అలాంటివి అయినా కూడా చక్కగా అరేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంపార్టెంట్వి ఏవైనా పెట్టుకున్నట్లయితే దీనిని డైరెక్ట్గా బీరువాలో హ్యాంగ్ చేసుకున్నా బాగుంటుంది. ఇలాంటి ఆర్గనైజర్స్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం వెతుక్కునే పని లేకుండా మన పని అనేది సులువుగా అయిపోతుంది అనమాట. ఐడియా నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఐడియా నెంబర్ త్రీ, పై టాప్లోంచి ఒక ఐటమ్ అనేది రెడీ చేసుకున్నాం కదండి. మిగిలిన క్లాత్లోంచి నేను మెజర్మెంట్ టేప్ తీసుకుని మెజరింగ్ చేసుకుంటున్నాను. పది ఇంచుల వరకు మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. తర్వాత పన్నెండున్నర ఇంచులు మార్కింగ్ పెట్టుకుంటున్నాను. ఈ మెజరింగ్ ఏంటంటే మనకి ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చండి. నేను నాకు కావాల్సినంత తీసుకుంటున్నాను. మీరు ఇంకొంచెం పెద్ద సైజు కానీ చిన్న సైజు కావాలంటే దాని ప్రకారం తీసుకోవచ్చు అనమాట. ఇలా పొడవు వెడల్పు కూడా తీసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఇదే పీస్ అంటే మెజరింగ్ తోటి మరొక పీస్ని కూడా కట్ చేసుకోవాలి. ఇలా రెండు పీసులని కూడా తీసుకున్న తర్వాత మధ్యలో మనకి థిక్గా ఫినిషింగ్ అనేది బాగుండడం కోసం నేను క్యారీ బ్యాగ్ ఉంటుంది కదండి, మనకి బట్టలు అవి కొన్నప్పుడు ఇస్తుంటారు కదా, దాంట్లోంచి కట్ చేసుకున్నాను అనమాట. ఈ క్లాత్ ఎంతైతే ఉందో అంత పీస్ అనేది కట్ చేసుకుని మధ్యలో పెట్టుకుని చుట్టూరు కూడా ఒక కుట్టు అనేది కుట్టుకోవాలి. దీనికోసం ఒక జిప్ని తీసుకున్నానండి. ఇది టెన్ రూపీస్ అలా ఉంటుందన్నమాట. దాన్ని తీసుకుని టెన్ ఇంచెస్ మార్కింగ్ పెట్టుకున్నాను కదా, అటువైపు ఈ జిప్ అనేది పెట్టుకుని ఒక కుట్టు అనేది కుట్టుకోవాలన్నమాట. తర్వాత మిగిలిన జిప్ని కట్ చేసేసుకుంటున్నాను. ఈ జిప్ పైన టాప్ స్టిచ్ అనేది కంపల్సరీ వేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి జిప్ ఓపెన్ చేసినప్పుడు ఏంటంటే క్లాత్ అనేది అడ్డుపడకుండా ఉంటుందన్నమాట. దానికోసం వేసుకోవాలి. అలాగే రెండో వైపు క్లాత్ని జిప్ పైన పెట్టుకుని కుట్టు వేసేసుకోవాలన్నమాట. రివర్స్ చేసుకున్న తర్వాత టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత నాలుగు వైపులు కూడా one and half inch one and half inch అనేది స్క్వేర్గా మనకి వచ్చేటట్లుగా పీస్ అనేది కట్ చేసుకోవాలి. ముందుగా మెజర్మెంట్ చేసుకుని మార్కింగ్ పెట్టుకున్న తర్వాత కట్ చేసుకోవాలన్నమాట. నాలుగు వైపులు కూడా సమానంగా స్క్వేర్ పీసులు వచ్చేటట్లుగా. ఇప్పుడు కట్ చేసుకున్న ఈ మూలలు ఉన్నాయి కదండి, నాలుగు వైపులు కూడా ఇదే విధంగా ముందుగా అడుగు వైపున మూలలు అనేది జాయిన్ చేసుకోవాలి. తర్వాత పైన వైపు ఈ విధంగా జాయిన్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. మధ్యలో జిప్పు ఓపెన్ చేసి కుట్లు లోపలికి వెళ్ళిపోయేటట్లుగా నీట్గా మొత్తం మూలలన్నీ కూడా అడ్జస్ట్ చేసేసుకున్నట్లయితే చక్కగా చాలా అందంగా ఉండే క్యూట్ పౌచ్ అనేది రెడీ అయిపోతుందండి. దీన్ని మనకు నచ్చినట్లుగా ఉపయోగించుకోవచ్చు. ట్రావెలింగ్ చేసేటప్పుడు కానీ, లేదంటే ఇంట్లో అయితే మెడిసిన్స్ అలాంటివి వేసుకోవడానికి పెద్దవాళ్ళకి సెపరేట్గా ఇలాంటిది ఒకటి పౌచ్ రెడీ చేసుకుని వాళ్ళు వేసుకోవాల్సిన మెడిసిన్స్ అన్నీ కూడా దీంట్లో పెట్టుకుంటే చక్కగా టైం అయ్యేటప్పటికి తీసుకుని వేసుకోవడానికి బాగుంటుంది. అన్నీ కూడా ఒకే ప్లేస్లో ఉంటాయి. లేదంటే ట్రావెలింగ్ చేసేటప్పుడు కాస్మెటిక్స్ అలాంటివి వేసుకోవడానికైనా చాలా బాగుంటుంది. యూనిఫామ్స్ ఏంటంటే ఆల్మోస్ట్ అందరికీ కూడా చెక్స్ అండ్ స్ట్రైప్స్ ప్యాటర్న్లో ఉంటాయి కాబట్టి ఇవి బయట మార్కెట్లో మనం కొన్న ఐటమ్స్ లాగే ఉంటాయండి. చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుందన్నమాట. ఐడియా నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఐడియా నెంబర్ ఫోర్, అబ్బాయిలది షర్ట్ తీసుకున్నానండి. ఇది eight nine years shirt size అండి. దీన్ని డబల్ ఫోల్డింగ్ చేసుకుని పాకెట్ ఉంది కదా అక్కడ వరకు మార్కింగ్ పెట్టుకుని కట్ చేసుకుంటున్నాను. షర్ట్ బటన్స్ ఓపెన్ చేసుకుని క్లాత్ని అంటే లోపల కుట్లు ఉంటాయి కదా అవి లోపలికి వెళ్ళిపోయేటట్లుగా మడత పెట్టుకోవాలి. తర్వాత సైడ్స్న నేను ఒక టూ ఇంచెస్ టూ ఇంచెస్ అనేది ముందుగా మార్కింగ్ పెట్టుకుని అక్కడ స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసుకుంటున్నాను. ఇలా రెండు వైపులు కూడా కుట్టుకుంటున్నానండి. చిన్న సైజ్ షర్ట్ అయితే అవసరం లేదు, కొంచెం పెద్ద సైజ్ షర్ట్లకైతే ఈ విధంగా ఎక్స్ట్రా కుట్లు వేసుకోవాలన్నమాట. అలాగే అటు సైడు ఇటు సైడు కూడా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. మధ్యలో బటన్స్ ఓపెన్ ఉంటుంది కాబట్టి మనకి సెపరేట్గా ఓపెన్ పెట్టాల్సిన అవసరం లేదండి. ఇది మనం మెజర్మెంట్ ఎలా చేసుకోవాలంటే తీసుకున్న పిల్లో సైజుని బట్టి మెజరింగ్ చేసుకుని కుట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఎక్స్ట్రా ఉన్నది కుట్టేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. పిల్లో ఏ సైజ్ తీసుకుంటే ఆ సైజ్ ప్రకారం చుట్టూరు కూడా కుట్టుకోవాలన్నమాట. దీని లోపలికి కుట్లు వెళ్ళిపోయేటట్లుగా రివర్స్ చేసుకుని దీని లోపల పిల్లో పెట్టేసుకున్నట్లయితే చక్కగా ఒక పిల్లో కవర్ అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా ఎంత చక్కగా ఉందో. నేను దివాన్ పిల్లో పెట్టాను కాబట్టి ఇలా స్క్వేర్గా ఉండేటట్లుగా కుట్టుకున్నాను. మనకి ఏంటంటే ఓపెన్ కాకుండా ఉండడం కోసం బటన్స్ ఉంటాయి కాబట్టి చక్కగా బటన్ పెట్టేసుకున్నట్లయితే మనకి కదిపినా కూడా పిల్లో కవర్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇలా ఏ షర్ట్ తోటైనా కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవచ్చు. నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఐడియా నెంబర్ ఫైవ్, మిగిలిన షర్ట్లో ఈ కాలర్ని కట్ చేసుకుంటున్నానండి. కాలర్ అంచు వైపునే అంటే అక్కడ కుట్టు వేసి ఉంటుంది కదా, ఆ అంచు వైపునే కట్ చేసుకున్నట్లయితే మనకి ఏంటంటే ఆ పీచ్ అనేది రాకుండా నీట్గా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న దీనిని మనకి వైర్లు ఎక్కువగా కొంచెం పెద్ద సైజులో ఉండే ఇలాంటివి ఏదైనా కూడా ఐరన్ బాక్స్కి కానీ లేదంటే హెయిర్ డ్రైయర్కి కానీ కొంచెం లావు లావుగా వైర్స్ అనేవి ఉంటాయి. ఎంత ఫోల్డ్ చేసినా కూడా అవి ఫోల్డ్ అయితే అవ్వవు అనమాట, ఊడిపోతూ ఉంటాయి. దానికోసం ఏంటంటే ఇలా బాక్స్ చుట్టూరు కూడా వైర్ పెట్టుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న కాలర్ ఉంది కదండి, దాన్ని అడుగు వైపు నుంచి కూడా పైన వరకు కూడా పెట్టేసుకుని బటన్ పెట్టేసుకున్నట్లయితే ఇంక చక్కగా ఊడిపోవన్నమాట. ఎందుకంటే ఈ పట్టీ అనేది లావుగా ఉంది కదా, వైర్లు అనేవి పక్క నుంచి వచ్చేయకుండా ఓపెన్ కాకుండా ఉంటాయి. మనకి కదిపినా కూడా ఊడిపోవన్నమాట. చూసారు కదా ఎంత నీట్గా ఉందో. మనకి ఐరన్ బాక్స్కి గీతలు అవి పడిపోతూ ఉంటాయి కదా, అలా గీతలు పడకుండా కూడా ఈ క్లాత్ అనేది అడ్డుపడుతుంది. డైరెక్ట్గా మనకి పక్కన ఎక్కడైనా పెట్టినా కూడా పోదనమాట.
ideas అన్నీ కూడా మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలా మంచి వ్యూస్ వస్తున్నాయండి, కానీ కొంతమందే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. మిగిలిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ని తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.